ఈ సందర్భంగా రేపు జరిగేటువంటి పుష్కరాల విషయంలో కూడా మనకి ఈ పుష్కరాలను ప్రత్యేకంగా తీసుకుని మనం వీటిని ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన చేసేటప్పుడు కూడా అందులో కూడా హోమ్ స్టేలు, టెంట్ సిటీస్ గురించి కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ టెంట్ సిటీస్ ద్వారా ఎక్కువ మంది వచ్చినటువంటి వాళ్ళకి అకామిడేషన్ కల్పించేదానికి అవకాశం దొరుకుతుందనేటువంటి ఆలోచనతోటి ఆ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా ఇవాళ అరకు కాఫీ ఎంత పాపులర్ అయిందో మీ అందరికీ తెలుసు. అరకు కాఫీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యేటువంటి పరిస్థితి, ప్రధానమంత్రి గారు కూడా దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. దానికి అనుగుణంగానే అరకు కౌని అనేటువంటిది కొత్తదాన్ని ఈ మధ్యకాలంలో అరకు ప్రాంతంలో మొన్న అరకు ఉత్సవాలు నిర్వహించినప్పుడు అరకు కౌని అనేటువంటి పేరుతోటి ఒక మిల్లెట్స్తో కూడినటువంటి థాలీ అనమాట అది. అందులో కేవలం మిల్లెట్సే ఉంటాయి, ఎక్కడ కూడా రైస్ వాడరు. మిల్లెట్స్తో కూడినటువంటి థాలీ దాన్ని ఒక దాన్ని రెసిపీని డెవలప్ చేశారు. అక్కడ కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆ రెసిపీని తయారు చేశారు. మొన్న జరిగినటువంటి ఈ అరకు ఉత్సవంలో కూడా ఆ రెసిపీని అందరూ కూడా ఇష్టపడ్డారు. అలాగే అరకు కాఫీ లాగే అరకు కౌని అనేటువంటి దాన్ని, అంటే చిరుధాన్యాలతోటి థాలీ, ఆ థాలీని డెవలప్ చేసే సిస్టమ్ని కూడా ప్రాచుర్యంలోకి తీసుకురావాలని ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేరళ తరహాలో రాజమండ్రి, విజయవాడ, సూర్యలంక వంటి ఎనిమిది ప్రాంతాల్లో హౌస్ బోట్లు ఇవాళ త్వరలోనే మన గోదావరిలో కూడా హౌస్ బోట్ తయారు చేస్తున్నాం. ఇప్పటికే మేము అక్కడ మన పున్నమి ఘాట్లో విజయవాడలో హౌస్ బోట్లు రెండు ప్రారంభించాం. అక్కడ మొత్తానికి ఐదు హౌస్ బోట్లు రెడీగా ఉన్నాయి. మన కేరళలో ఎలాగైతే హౌస్ బోట్లు అక్కడ మకా ఉంటారో, అక్కడికి వెళ్ళి నైట్ టైం కూడా ఉంటారో, అలాంటి హౌస్ బోట్స్ టోటల్గా ఇరవై ఒక్క హౌస్ బోట్స్ రాష్ట్రంలో డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. అందులో ప్రధానంగా ఒక ఐదు హౌస్ బోట్స్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. మన రాజమండ్రిలో కూడా ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఏడో తారీఖు వరకు పన్నెండు రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు. ఇది ఆగమశాస్త్రం అనుగుణంగా ముఖ్యమంత్రి గారు అందరితో మాట్లాడి ఈ పన్నెండు రోజులు ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా జరగాలనేటువంటి దాన్ని జూన్ ఇరవై ఆరు నుంచి అదేవిధంగా జూలై ఏడో తారీఖు వరకు నడపాలని నిర్వహించాం, ఆలోచిస్తున్నాం. దాన్ని సమిష్టి కృషితోటి అందరం కూడా బాగా నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దాంట్లో పర్యాటక రంగం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మీ నేను ఇందాక చెప్పిన హౌస్ బోట్స్ కానివ్వండి, లేకపోతే టెంట్ సిటీస్ కానివ్వండి, అదేవిధంగా మనకి హోమ్ స్టేస్ కానీ ఏర్పాటు చేయటం. దాంతోపాటు ప్రధానంగా మేము దృష్టి పెడుతున్నది ఏంటంటే గత పుష్కరాల తాలూకు అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఎక్కడా కూడా స్టాంపేడ్ జరగకూడదు, ఎక్కడా కూడా రద్దీ పెరగకూడదు అనేటువంటి ఆలోచనతోటి మనం ఇప్పటి నుంచే కూడా ఆధ్యాత్మిక ప్రవచనకారులు ఎవరైతే ఉన్నారో వారిని ఇన్వాల్వ్ చేయడం ద్వారా వారి ద్వారా ఏ ఘాట్లో స్నానం చేసినా సమాన పుణ్యఫలం దక్కుతుంది అనేటువంటి మాట తెలియజెప్పే విధంగా, ఎక్కడా కూడా పలానా పుష్కర్ ఘాట్లో చేస్తేనే మంచిది, లేకపోతే గౌతమి ఘాట్లో చేస్తే మంచిదని కాకుండా మొత్తం ఆరు జిల్లాలు దీనికి ఎంపిక చేసాం మనం. ఇవాళ మన ఏవైతే జిల్లాలు విడిపోయినా ఆ జిల్లాల ప్రకారం ఆరు జిల్లాలు మన మన దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మనకి పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఏలూరు జిల్లా, కాకినాడ జిల్లా, ఇవన్నీ కలిపి ఒక ఆరు జిల్లాల్లో ఇది ఈ గోదావరి పుష్కరాలకి ప్రధానమైన కేంద్రాలుగా చేసి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ జిల్లాలన్నింటిలో కూడా ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పించాలని, తద్వారా ఇక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ కలుపుతూ సర్క్యూట్లు కూడా ఏర్పాటు చేయాలని, ఇక్కడికి వచ్చినటువంటి వారు ఒక భక్తిపూర్వకంగా స్నానం చేయడంతో పాటు చుట్టూ ఉన్నటువంటి అనేక పుణ్యక్షేత్రాలను చూడాలనుకుంటారు. అందువల్ల నవ జనార్దన పారిజాతం అనేటువంటి దాంతో వైష్ణవాలయాలు, అదేవిధంగా మనకి ఏవైతే ఈ శైవాలయాలు ఉన్నాయో వాటికి సంబంధించి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఉన్నటువంటి శైవాలయాలు కానీ ఇతరత్ర పంచారామాలు కానీ వీటన్నిటినీ కలుపుకుని ఒక సర్క్యూట్ చేయటం. ఈ సర్క్యూట్ చేయడం ద్వారా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ, అక్కడ వసతి ఉండటానికి వసతి సౌకర్యం, ఇవన్నీ కల్పించి ఇక్కడికి వచ్చిన భక్తులు అన్ని చోట్లకి వెళ్లే విధంగా కూడా దీన్ని ఒక కార్యక్రమంగా తీసుకోవాలనేటువంటి ఆలోచన చేయడం జరిగింది. దీన్ని రాబోయే రోజుల్లో అరవైకి పైగా ప్రదేశాల్లో వాటర్ స్పోర్ట్స్ మరియు అడ్వెంచర్ కార్యక్రమాలు ప్రారంభించబోతున్నాం. బ్లూ ఫ్లాగ్ బీచ్ మనకు ఆల్రెడీ వైజాగ్లో ఋషికొండకి బ్లూ ఫ్లాగ్ బీచ్ ఉంది. దాంతోపాటు ఇతరత్ర మనకు మైపాడు అద్భుతమైనటువంటి సీ కోస్ట్, అదేవిధంగా మనకి బీచ్ మచిలీపట్నం బీచ్, ఇవన్నిటిలో కూడా బ్లూ ఫ్లాగ్ బీచ్లు వచ్చే విధంగా తద్వారా మరింత అభివృద్ధి చేయడానికి ప్లానింగ్ చేస్తా ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన ప్రకారం ఎకో టూరిజంని డెవలప్ చేయడానికి, అదేవిధంగా beach shops, MICE centres, MICE centres అంటే మీ అందరికీ తెలుసు, మీటింగ్స్, ఇన్సెంటివ్స్, కాన్ఫరెన్సెస్ అనేటువంటి ఒక మైస్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. దాంతో ఫిల్మ్ టూరిజం కూడా కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఆల్రెడీ దీని మీద రెండు మూడు మీటింగ్లు అయినాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సజెషన్స్ కూడా తీసుకున్నాం. వాటితోటి త్వరలో త్వరలోనే ఫిలిం టూరిజంను కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని చేస్తా ఉన్నాం. దాంతోపాటు రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రపంచానికి తెలియజెప్పే విధంగా పర్యాటక ఉత్సవాలు మీరు గమనించే ఉంటారు. ఈ మధ్యకాలంలో విజయవాడలో దసరా ఉత్సవాలు, ఆవకాయ అమరావతి, అదేవిధంగా గండికోట ఉత్సవాలు, ఫ్లెమింగో ఉత్సవ ఉత్సవాలు, మొన్న జరిగిన విశాఖ ఉత్సవాలు. మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏనాడు కూడా ఒక ఉత్సవం జరిగినటువంటి దాఖలాలు లేవు. ఎందుకు జరగలేదు అంటే వాళ్ళు పర్యాటక రంగాన్ని పూర్తిగా తొక్కిపెట్టేశారు. దాన్ని వాళ్ళు స్వలాభానికి ఉపయోగించుకున్నారు తప్పితే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయలేదు. ఇవాళ ఒక పక్కన అభివృద్ధి చేయడంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా చేపడుతున్నాం కనుక ఎక్కడ మనం ఉత్సవాలు కండక్ట్ చేసినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొంటున్నారు. మీరే గమనించుంటారు విశాఖ ఉత్సవాలు ఎంత గ్రాండ్ సక్సెస్ అయినాయో, అనకాపల్లి ఉత్సవాలు, అరకు ఉత్సవాలు, గండికోట ఉత్సవాలు, ఫ్లెమింగో ఉత్సవాలు, ఇవన్నీ కూడా బాగా జరగడానికి పర్యాటక శాఖ ప్రత్యేకమైన కృషి చేసింది. తద్వారా ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేయడం ద్వారా మనకి ప్రపంచ పర్యాటక గమ్యస్థానం ఆంధ్రప్రదేశ్ కావాలనేటువంటి ఆలోచనతోటి ఒక కార్యక్రమం, వరల్డ్ టూరిజం డెస్టినేషన్ కావాలి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఆలోచనతోటి ఈ ఉత్సవాలు చేస్తా ఉన్నాం. దీని ద్వారా మన బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. మన బ్రాండ్ ఇమేజ్ ఉత్సవాల ద్వారా తెలియజెప్పి ఫుట్ఫాల్ ఎప్పుడైతే పెరుగుతుందో యాత్రికుల యొక్క సంఖ్య ఎప్పుడైతే పెరుగుతుందో వాళ్ళందరి ద్వారా కూడా ప్రపంచవ్యాప్తంగా మన టూరిజంను అభివృద్ధి చేయడానికి ఇప్పటికే మనం దేశీయంగా జరిగినటువంటి కాన్ఫరెన్సుల్లో కానీ, అంతర్జాతీయంగా జరిగినటువంటి కాన్ఫరెన్సుల్లో కానీ చాలా సందర్భాల్లో మనం దీన్ని ప్రస్ఫుటంగా తెలియజెప్పగలిగాం. అందుకే ఇవాళ మనకి టూరిజం, ఆంధ్రప్రదేశ్ టూరిజం అంటే ఒక ప్రత్యేకత దేశంలో వచ్చిందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, అదేవిధంగా మీకు ప్రతి కుటుంబానికి ఒక పర్యాటక పర్యాటక ఉద్యోగం అనే లక్ష్యంతో వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ టూరిజం హబ్ అంతర్జాతీయ పర్యాటక చిత్రంలో నిలపాలనే ఆలోచన, ఇందాక మీకు చెప్పిన విధంగా యాభై వేల గదుల ఏర్పాటు, మిషన్ ట్వంటీ ట్వంటీ నైన్కి అనుగుణంగా ఆర్థిక వృద్ధి, రాష్ట్ర పర్యాటక విధానాలు నిర్దేశిత లక్ష్యాలపై చర్చించి బ్రాండింగు, మార్కెటింగు, ఉత్పత్తి, ప్రాజెక్టులు, పెట్టుబడులు, భాగస్వామ్యం, టెక్ ఎనేబుల్ క్రియేటివ్ ఎకానమీ ఇవన్నీ కూడా చేపట్టాలని, దీనికి సంబంధించి రాబోయే బడ్జెట్లో కూడా ఇప్పుడు ప్రధానంగా మనకు జరుగుతున్నటువంటి ఆలోచన ఏంటంటే పర్యాటక రంగాన్ని ఎంత బాగా మనం అభివృద్ధి చేసినప్పటికీ కూడా దీని బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి అవసరమైన నిధులు గతంలో ఎవరు ఖర్చు పెట్టలేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి ఏదైతే మన పర్యాటక రంగాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి ప్రజలందరికీ తెలియజెప్పడానికి వీలుగా దీనికి ఇతోధికంగా నిధులు ఇమ్మని చెప్పి పయ్యావుల కేశవ్ గారితో, ఆర్థిక మంత్రి గారితో జరిగిన మొన్న మీటింగ్లో కూడా మా డిపార్ట్మెంట్ తరఫున మేము కోరడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా బ్రాండింగ్ కోసం కానీ, ఇమేజ్ బిల్డింగ్ కోసం కానీ, వెబ్సైట్ లాంటివి తయారు చేయడం కానీ, ట్యాగ్ లైన్లు అవి తయారు చేసుకుని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కానీ ప్రత్యేకించి ఒక మామూలుగా జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఒక నూట యాభై కోట్ల రూపాయలు దీన్ని ప్రత్యేకించి కేటాయించాలని చెప్పి మన పయ్యావుల కేశవ్ గారికి అడగడం జరిగింది. తద్వారా రాబోయే బడ్జెట్లో మంచి నిధులు వస్తాయని దాన్ని ముందుకు తీసుకెళ్తామనేటువంటి ఆలోచనతోటి మీకు ప్రా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఏపీ డిప్యూటీ సీఎం గారి యొక్క సూచన మేరకు సూర్యరాయ ఆంధ్ర నిఘంటు అనేటువంటి ఒక ఉంది మనకి. మీరు అబ్జర్వ్ చేస్తే సూర్యరాయ ఆంధ్ర నిఘంటు అనేటువంటి దాన్ని అది పాడైపోయి ఇంకా మళ్ళీ దాన్ని వినియోగంలోకి తెచ్చేటువంటి అవకాశం కనపడినటువంటి నేపథ్యంలో డిప్యూటీ సీఎం గారికి చాలామంది చేసిన విజ్ఞప్తి మేరకు వారు కూడా దాన్ని పరిశీలించి దాన్ని రీప్రింట్ చేయడానికి, పునర్ముద్రణ చేయడానికి మనకి ఒక అవకాశం కల్పించాల్సిందిగా వారు అడిగారు కేంద్ర ప్రభుత్వాన్ని. దాన్ని తీసుకుని నేను కేంద్ర మంత్రి షెకావత్ గారితో మాట్లాడితే వారు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలోనే సూర్యరాయ ఆంధ్ర నిఘంటువుని మనం రీముద్రణ అంటే రీప్రింట్ చేయించడం, పునర్ముద్రణ చేయించడం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం అనేటువంటి మాటను కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా Singapore visitor centre, Dubai tourism హబ్ల మాదిరిగా రాష్ట్రంలో పర్యాటక మౌలిక సదుపాయాల కల్పనకి సందర్శ సందర్శకుల సౌకర్యాలు మరింత బలోపేతం చేసేందుకు అంతర్జాతీయ డెస్క్లు ఒకటి ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఇప్పటికే వియత్నాం వారు వచ్చి మన దగ్గర ఒక డెస్క్ ఏర్పాటు చేయమని అడిగారు. వాళ్ళు వియత్నాంకి మనకి మధ్యలో ఈ కనెక్టివిటీని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఇక్కడి నుంచి పర్యాటకులను అక్కడికి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి ఇక్కడికి రావడం లాంటి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా ఇతర దేశాలతో కూడా మేము లాస్ట్ టైం ఐటీబీ కార్యక్రమానికి బెర్లిన్ వెళ్ళినప్పుడు బెర్లిన్లో కూడా అక్కడ ఉన్న యూరోపియన్స్ తోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళు వెల్నెస్ సెంటర్స్ ఏర్పాటు చేయండి ఆంధ్రప్రదేశ్లో, తప్పనిసరిగా వస్తాం. ఇతరత్ర అడ్వెంచర్ యాక్టివిటీస్ కానీ అవన్నీ కూడా మాకు ఉన్నాయి, కానీ మీకు ఉన్నది మాకు లేనిది ఏంటంటే కేవలం వెల్నెస్ సెంటర్స్. ముఖ్యంగా మనకి యోగా లాంటి ప్రత్యేకతతో కూడినటువంటి అంశాలు కానివ్వండి, లేకపోతే ప్రకృతి చికిత్స కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఆసనాలు ఇలాంటి కార్యక్రమాలు కానివ్వండి, ఆయుర్వేదం కానివ్వండి, ఇవి మనకు మాత్రమే సొంతమైనటువంటివి. అందువల్ల వారు అడిగింది ఏంటంటే మనల్ని ఆ వెల్నెస్ సెంటర్స్ మీరు all along the coast line of Andhra Pradesh తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి కోస్ట్ లైన్లో అలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయండి, మేము వస్తా ఉన్నారు. అలాంటివన్నింటినీ కూడా డెవలప్ చేయడానికి అంతర్జాతీయ డెస్కులను కూడా పర్యాటక రంగంలో ఏర్పాటు చేయాలని, దానికి పర్యాటక భవన్ ఒక దాన్ని మన అమరావతిలో ఏర్పాటు చేయాలని. ఇప్పటికే హైదరాబాద్లో పర్యాటక భవన్ ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత పర్యాటక భవన్ మనకు రాలే. అందువల్ల ఆ పర్యాటక భవన్ మాకు కావాలని చెప్పి షెకావత్ గారిని కోరడం జరిగింది. ఆ పర్యాటక భవన్ వస్తే దాంట్లో అక్కడ ఇంటర్నేషనల్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి అందరినీ కూడా ఆకర్షించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా, ఇది ప్రపంచ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక సంస్థ. మీరు నసీరుద్దీన్ షా లాంటి అద్భుత అద్భుతమైనటువంటి నటులందరూ కూడా ఎన్ఎస్డి నుంచే వచ్చినటువంటి వారు. అటువంటి ఎన్ఎస్డికి సంబంధించి కళలకి కాణా చేయనటువంటి రాజమండ్రిలో దానికి ఒక వింగ్ ఏర్పాటు చేయమని కోరడం జరిగింది షెకావత్ గారిని. దానికి కూడా సూత్రప్రాయంగా వారు అంగీకరించారు. త్వరలోనే ఆ ఎన్ఎస్డిని కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుందనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా నంది అవార్డులు, నంది నాటకోత్సవాలు, ఇవి రెండు చాలా ప్రధానమైనవి. మనకి రాష్ట్ర విభజన తర్వాత వారు గద్దర్ అవార్డులను వారు పెట్టారు. మనకు నంది అవార్డులు అనే విధంగానే కంటిన్యూ చేస్తాం. అయితే ఈ నంది అవార్డుల్ని ఇవ్వడానికి అవసరమైనటువంటి కార్యాచరణ మీద ముఖ్యమంత్రి గారితో రెండు మూడు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పనిసరిగా ఒక రెండు మూడు నెలల కాలంలోనే మనం నంది అవార్డులు మనకేంటంటే రెండు వేల పన్నెండు తర వరకు ఇచ్చారు, తర్వాత ఆగిపోయినాయి. అందువల్ల వాటిని ఏ రకంగా చేయాలి, అప్పుడున్న వాటిని ఇప్పుడు కొత్తగా వచ్చే వాటిని కలిపి చేయాలా, ఎలా చేయాలనేటువంటి దాని మీద పూర్తి స్థాయిలో దీన్ని చర్చిస్తా ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గారు వారితోటి సంప్రదింపులు చేస్తా ఉన్నాం. అల్టిమేట్గా త్వరలోనే ఒక రెండు మూడు నెలల కాలంలో నంది అవార్డుల ఇవ్వడం కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా నంది నాటకోత్సవాలు, మనకి నంది నాటకోత్సవాలు అనేవి చాలా ప్రాముఖ్యత సంపాదించుకున్నవి. ఇక్కడ చాలా సందర్భాల్లో చేసాం. రాజమండ్రిలో కూడా మనం గతంలో చేసుకున్నాం. మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నప్పుడు, అంతకుముందు కూడా మనం ఇక్కడ నంది నాటకోత్సవాలు చేసాం. దాన్ని ఈసారి ఆంధ్రప్రదేశ్లో చేయాలి, నంది నాటకోత్సవాలు మళ్ళీ చేయాలి. అది ఎక్కడనేటువంటిది వెన్యూ ఇంకా డిసైడ్ అవ్వలేదు, కానీ అది ఎక్కడ చేయాలనేటువంటి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని త్వరలోనే దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి మాట. అదేవిధంగా మీకు ప్రత్యేకంగా నేను మనవి చేయదలుచుకున్నది ఏంటంటే, ఈ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని ఏ రకంగా అయితే నాశనం చేశారో వాళ్ళు, వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు, అదేవిధంగా కళాకారుల జీవితాలతో కూడా ఆడుకున్నారు. ఎక్కడ కూడా కళాకారులకి గుర్తింపు ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూసాం. కళాకారుల్ని హీనస్థితిలో చూసినటువంటి ఆ ప్రభుత్వాన్ని చూసాం. అందుకే మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ పునరుద్ధరించినటువంటి అంశాల్లో కందుకూరి పురస్కారాలు, ఉగాది పురస్కారాలు. ఉగాది పురస్కారాలు ప్రత్యేకించి వాళ్ళ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ఇవ్వలేదు. మనం వచ్చిన వెంటనే మళ్ళీ ఉగాది పురస్కారాలు ఇచ్చాం, కళారత్నాలు ఇచ్చాం. అవన్నీ కూడా ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తాం, ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తాం. తద్వారా అనేక కార్యక్రమాలు చేపడతాం. దాంతోపాటు మనకి నాటక అకాడమీ కానీ, సృజనాత్మక అకాడమీ కానీ, అదేవిధంగా జానపద కళల అకాడమీ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అకాడమీ కానీ, ఇవన్నీ కూడా మా మంత్రిత్వ శాఖలోనే ఉంటాయి. అదే ఏపీటీడీసీ కానీ, ఇవన్నిటికి సంబంధించినటువంటి చైర్మన్లు కూడా ఏర్పడ్డారు. అదే ప్రకారంగా అందులో డైరెక్టర్లు కూడా ఏర్పడ్డారు. వీళ్ళందరితో కలిసి కూర్చుని ఉగాది లోపులో ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని అన్ని విభాగాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను ఎలా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా ఇది ఒక స్వర్ణయుగంగా చెప్పచ్చు. పర్యాటక రంగానికి సంబంధించి ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వ హయాంలో ఇది ఆంధ్రప్రదేశ్కు ఒక స్వర్ణయుగం అని చెప్తాను ఖచ్చితంగా నేను. ఎందువల్లనంటే ఇంత పెద్ద ఎత్తున సంవత్సరన్నర కాలంలోనే ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చిన సందర్భం గతంలో ఎప్పుడూ లేదు. ముఖ్యమంత్రి గారి యొక్క దూరదృష్టి కానీ, ముఖ్యమంత్రి గారికి ఈ కళల పట్ల కానీ, పర్యాటక రంగం పట్ల కానీ, భాష పట్ల కానీ ఉన్నటువంటి ప్రత్యేక శ్రద్ధ, అదేవిధంగా ఆయనకి సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ, వీటి వల్ల పర్యాటక రంగం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ అందరి నోట్లలోనూ కూడా టూరిజం, టూరిజం, టూరిజం అనేది ముందుకు వెళ్తుందంటే ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకమైన శ్రద్ధ. ఇందులో నేను ప్రత్యేకంగా ఆలోచించేటువంటి మాట ఏంటంటే, ఒక పక్కన పర్యాటక రంగం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఆర్థికాభివృద్ధి జరుగుతుందనేటువంటిది ఒక ఎత్తు అయితే, మరొకటి ముఖ్యంగా ఉద్యోగాల కల్పన. రాబోయే మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షలు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే చేస్తున్నామో ఆ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన విషయంలో ప్రధాన పాత్ర టూరిజం సెక్టార్ తీసుకోబోతుంది అనేటువంటి మాట తెలియజేస్తున్నాను. దీని ద్వారా మీకు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి టూరిజంలో పెడితే దాంట్లోనే ఒక ఐదారు ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే చిన్నపాటి పెట్టుబడితో కూడా అనేక ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం పర్యాటక రంగంలో ఉంది కనుక ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే ఒకే ఇజం ఉంది, అది టూరిజం అనేటువంటి మాట చెప్పడం జరుగుతూ ఉంది. మొత్తంగా ఈ రకంగా చూసినప్పుడు రాబోయే రోజుల్లో చేయవలసింది చాలా ఉంది, చేసింది కొద్దిగానే ఉంది, ఇంకా చేయవలసింది చాలా ఉంది. కాకపోతే మేము ఒక రైట్ ట్రాక్లో ఉన్నాం. ఒక సమర్థుడైనటువంటి నేత ఆధ్వర్యంలో ఒక రైట్ ట్రాక్లో ముందుకు వెళ్తా ఉన్నాం. దాని ద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తాం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.